అందరికీ నమస్తే, HarikarajOfficial ఛానల్కి స్వాగతం. ముందు పెట్టిన ఒక నాలుగైదు వీడియోస్లో చూస్తే అసలు మ్యాటర్ కాకుండా ఏదేదో చెప్పామని చెప్పేసి కామెంట్లు వస్తున్నాయి. సరే, నేను ఇంక డైరెక్ట్గా అసలు మ్యాటర్లోకి ఏదో వస్తాను. అదే ఏంటి, మీరేమో నెల అంతా ఫంక్షన్ చుట్టూనే తిరుగుతున్నారు, మీకు ఎలా గడుస్తుంది రోజు, ఇన్కమ్ ఎలాగా అది ఇది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో నేను దానికి కొన్ని ఒక వీడియోలో అయితే చెప్పాను, నెల అంతా కష్టపడి ఒక రోజు సెలవుతో కూడా మేము కొన్ని సంవత్సరాలు గడిపానని చెప్పేసి. సో నా వృత్తి, కుల వృత్తి వచ్చేసి పట్టు చీరల వ్యాపారం అనమాట అండి. గత కొన్ని సంవత్సరాలుగా సో నా పట్టు చీరల వ్యాపారం అనమాట అండి. ఆఫ్లైన్లో చేసేవాడిని. తర్వాత ఈ Facebook, తర్వాత WhatsApp ఇవన్నీ వచ్చిన తర్వాత సో ఆన్లైన్గా కన్వర్ట్ అయిందనమాట అండి ఆ ఆఫ్లైన్ బిజినెస్ కాస్త. సో అలాగే నాకు సిక్స్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు కస్టమర్స్ ఉంటారనమాట. అంటే శారీస్ కస్టమర్స్ అనమాట అండి. చేనేత పరిశ్రమ చాలా పాడైపోవడంతో రోజు రోజుకి దిగజారిపోవడంతో వాటి యొక్క వాల్యూ తగ్గి సో అలా మళ్ళీ కొద్ది రోజులు ఆపాల్సి వస్తుంది. సో ఎంత ఆపినా ఎంత చేసినా నాకు రెగ్యులర్ కస్టమర్స్ కొంతమంది ఉంటారనమాట అండి. సుమారు చూసుకుంటే ఒక ఇరవై నుంచి ముప్పై మంది కస్టమర్స్ ఉంటారనమాట, రెగ్యులర్ కస్టమర్స్ అనమాట అండి. అంటే వాళ్ళు రిటైల్గా కొనడం కాదు, వాళ్ళు మ్యారేజ్ ఈవెంట్స్ చేస్తుంటారు, వాళ్ళు ఇంకా రెగ్యులర్గా నాకు ఆర్డర్ ఇస్తారనమాట. బిజినెస్ ఎలా జరుగుతుంది అంటే నాకంతా మొబైల్స్లో ఉంటాయన్నమాట అండి. అంటే శారీ ఫొటోస్ కానీ, శారీస్ కానీ, మోడల్స్ కానీ, వాటి ప్రైస్ కానీ, వాటి ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కానీ అవన్నీ కూడా నాకు మొబైల్లోనే ఉంటాయన్నమాట అండి. సో నేను ఎక్కడున్నా, అంటే ఎగ్జాంపుల్ నేను ఫంక్షన్కి వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా, వైజాగ్ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మొబైల్ నాతోనే ఉంటుంది కదా. సో అందువల్ల నా బిజినెస్ అయితే జరుగుతూనే ఉంటుంది అనమాట అండి. అన్ సీజన్లో ఉండదు, సీజన్లో ఉంటుంది. సో ఇలా అనమాట అండి. అన్ సీజన్లో మొత్తం లేకుండా ఉండదు, ఎంత బాగా తక్కువ ఉంటుంది, సీజన్లో కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట అండి. నేను ఎక్కడున్నా, మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడున్నా సరే ఒక ఫోను ఫోన్ మన దగ్గర ఉంటుంది కదండి. ఫోను WhatsApp మన దగ్గర ఉంటే బోల్డంత బిజినెస్. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఇప్పుడు మాకు Kitchen Groceries కానీ, పచ్చళ్ళు కానీ, అలాగే ఎండు చేపలు కానీ, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఐట ఐటమ్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, ఇలా పౌడర్స్, కారం, పసుపు, ఆయిల్స్ ఎలాగైతే నాకు ఆన్లైన్లో WhatsApp లో మీరు మెసేజ్ పెట్టి ఆర్డర్ పెట్టి నేను ఎలా మీకైతే పంపిస్తున్నానో, సో అలాగే నాది శారీ బిజినెస్ అనమాట. అంటే ఆ శారీ బిజినెస్ వచ్చిందే ఈ ఆన్లైన్ బిజినెస్ ఆలోచన అనమాట. అంటే ఇప్పుడు పచ్చళ్ళు పంపించడం ఇవన్నీ కూడా ఆ ఆలోచన అవన్నీ వచ్చిందే నా శారీ బిజినెస్ అనమాట అండి. సో అందుకే నేను ఎక్కడున్నా సరే, ఏ ప్లేస్లో ఉన్నా సరే నాకు ఇంటర్నెట్ సదుపాయం ఉంటే చాలు అనమాట అండి. నా వ్యాపారం, నా బిజినెస్ అలా జరుగుతూనే ఉంటుంది. సో మెయిన్ రీజన్ అదనమాట అండి. మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, నెల అంతా ఫంక్షన్ చుట్టూ తిరిగినా వాళ్ళు రిప్లై వాళ్ళు WhatsApp లో పెడతా ఉంటారు. నాకు ఏదో ఒక హాఫ్ అన్ అవర్ టైం చూసుకోవడం, వాళ్ళకి రిప్లైస్ ఇచ్చేయడం, ఆర్డర్స్ తీసుకోవడం. వాళ్ళకి సింగిల్ శారీస్, టూ శారీస్ అయితే రెడీగానే ఉంటాయి. వాళ్ళు కొన్ని టీం, మాకు టీం అండి ఇలా కావాలి, మేము కూచిపూడి చేస్తాము, అలా మేము భజన చేస్తాము, అలాగే మాకు ఒక టీం కావా మాకు మ్యారేజ్ ఈవెంట్ ఉంది, దాంట్లో ఒ- ఒకేసారి ఒక ఇరవై కావాలి అలా అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి ఇవ్వడానికి టైం పడుతుంది. కానీ కొన్ని కొన్ని శారీస్ అయితే రెడీగానే ఉంటాయి అనమాట అండి. మెయిన్ అంటే నేను మీకు చెప్పాను కదా ముందు, కొంతమంది కస్టమర్స్ నా దగ్గర అలా ఉన్నారు, ఒక బాండింగ్ రన్ అవుతుందని. సో అది దేనికి అంటే ప్రతి చోట ఒరిజినల్ ఉన్న పక్కన డూప్లికేట్ ఉంటుంది అనమాట అండి. సో అలాగే సేల్ చేసేవి నైంటీ నైన్ పర్సెంట్ కదండి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఫ్యాబ్రికే సేల్ చేస్తాను అనమాట. కోవిడ్ వచ్చిన తర్వాత ఈ ఫ్యాబ్రిక్ ఇష్యూ రావడం, ఈ పట్టు ఒరిజినల్ పట్టు రాకపోవడం, ఆ పట్టు రేటు విపరీతంగా పెరిగిపోవడం, దానివల్ల మిక్సింగ్ జరిగిపోవడం, సిల్క్ మిక్సింగ్ జరిగిపోవడం, ఇలా రకరకాలుగా జరిగాయి అనమాట అండి. సో నేను తక్కువే సేల్ చేస్తాను, కానీ ఒరిజినల్ మాత్రమే సేల్ చేస్తాను అనమాట. కావాలంటే కస్టమర్ని టైం అడుగుతాను, మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన టైం పడుతుందండి, ట్వంటీ డేస్ పడుతుంది, టెన్ డేస్ పడుతుంది, లేదా ఫైవ్ డేస్ పడుతుంది. ఆ ఫైవ్ డేస్ తర్వాత మాత్రం చేయించగలను, ప్రజెంట్ అయితే స్టాక్ లేదు. ఇలా ఏదైనా సరే ప్రాంక్గా ఓపెన్గా అయితే చెప్తాను అనమాట కస్టమర్ తోటి. సో అందుకే ఇప్పటికే ఇంకా నేను శారీ బిజినెస్ కంటిన్యూ అవ్వడానికి, శారీ బిజినెస్ అయితే చాలా వరకు డల్ అయిపోయిందండి. అయినా సరే ఆ కొంతమంది కస్టమర్స్ నన్ను నమ్మి నాకు ఆర్డర్స్ ఇవ్వడానికి రీజన్ అదనమాట అండి. ఇప్పుడు మార్కెట్లో చూస్తే ఒక ఫైవ్ థౌజండ్ శారీ ఉందనుకోండి, దానికి నాలుగైదు రకాల మిక్సింగ్ దిగేస్తుంది అనమాట. ఒకటి పవర్ లూము, రకరకాల మెటీరియల్, చీర చూడడానికి సేమ్ అలాగే ఉంటుంది, కానీ రెండు మూడు రకాలు నాలుగైదు రకాలు దిగేస్తున్నాయండి సేమ్ మోడల్. ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఆ ఇంటి యజమాని ఒక పోచంపల్లి చీరగా ఒక ఎనిమిది వేలు పదివేలు పదిహేను వేలు పెట్టి కొనుక్కున్నారనుకోండి, ఆ ఇంట్లో వర్క్ చేసే వాళ్ళు కూడా సేమ్ అదే చీర ఐదు వందలకి, వెయ్యి రూపాయలకి, పదిహేను వందలకి, రెండు వేలకి కూడా సేమ్ డిట్టో అదే అనమాట అండి. ఇంకా దానికి దీనికి ఏ తేడా ఉండవు. అంతలాగా డూప్లికేట్ రావడం ఇవన్నీ రావడం వల్ల ఈ చేనేత పరిశ్రమ అయితే రోజు రోజుకి కూడా అంతరించిపోతుంది అనమాట అండి. సో అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా సరే నా ఇన్కమ్ అయితే నా ఇంటి మెయింటెనెన్స్కి, రెంట్లకి, అవి వాటికి అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చాను కదా. ఇంకా కొన్ని విషయాలు అయితే ఇంకా యూట్యూబ్, మన బిజినెస్, షాపు ఇవన్నీ తెలిసిందే కదా. ఇంకా అవన్నీ పక్కన పెడితే మెయిన్ నాకు ఆ శారీస్ అనమాట అండి. ఎప్పటి నుంచో ఉన్నది ఆ శారీస్ అనమాట. ఈ వీడియో నేను ఇప్పుడు షాప్లో ఉన్నాను అనమాట అండి. అంటే నైట్ నైన్ థర్టీ అవుతుంది. ఇంకా సర్లే ఫ్రీ టైం దొరికింది కదా, ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి వెంటనే వీడియో చేసి పెడుతున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చాలా విషయాలు అయితే ఇక్కడ నుంచి అయితే షేర్ చేయాలి మీకు. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో అంటున్నాను అనమాట, ఏదో కొన్ని మనం చేయాల్సిన సెలబ్రేషన్స్ ఉన్నాయి. అలాగని నెక్స్ట్ ఏంటంటే కాకినాడ కపుల్ అని చెప్పేసి ఒక Instagram అయితే పేజ్ అయితే స్టార్ట్ చేసామండి. చాలామంది చాలామంది అడుగుతున్నారు, అన్నయ్య నువ్వు Instagram చేయొచ్చు కదన్నయ్య, Instagram చేయొచ్చు కదన్నయ్య అని చాలామంది అయితే కామెంట్లు పెట్టారు. సర్లే అని చెప్పేసి ఒక యూనిక్గా ఉండాలని చెప్పేసి కాకినాడ కపుల్ అని చెప్పేసి ఒక Instagram page అయితే పెట్టాను.
దాని స్కానర్ కూడా ఇక్కడ పెడతాను. అలాగే తప్పకుండా ఈ యూట్యూబ్లో ఎలాగైతే మమ్మల్ని సపోర్ట్ చేశారో అక్కడ కూడా అలా సపోర్ట్ చేయండి. కాకినాడ వాళ్ళు సపోర్ట్ చేయాలని లేదు, మీరు ఎక్కడున్నా మమ్మల్ని అభిమానించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు ఎక్కడున్నా సరే మీరు సపోర్ట్ చేయొచ్చు. రోజు రేపటి నుంచి ఉదయం పదకొండు గంటలకే ప్రతిరోజు వీడియో వస్తుంది. తప్పకుండా మాత్రం కాకినాడ కపుల్ని అయితే సపోర్ట్ చేయండి. చూసిన తర్వాత అంటే దాంట్లో మూడు నాలుగు వీడియోస్ పెట్టాను. యాక్చువల్గా ఏంటంటే ఉగాది రోజు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు మంచి చెడ్డ ఏముండదో తక్షణం చేయడం అనమాట. అప్పుడు అనుకున్నాం, అలా చేస్తాను. తప్పకుండా మాత్రం ఫాలో కొట్టండి, ఓకేనా? రేపు ఉదయం మాత్రం మంచి వీడియో వస్తుంది ఉదయం పదకొండు గంటలకి. ఒకవేళ మీకు కూడా శారీస్ కావాలి అనుకున్నట్లయితే సేమ్ నెంబర్ మన డబల్ నైన్ ఒకటి ఎయిట్ నెంబర్ ఉంది కదండి మీ దగ్గర, అదే ఇక్కడ డిస్ప్లే అవుతుంది కదండి, ఆ నెంబర్కే మీరు WhatsApp లో మెసేజ్ పెట్టి శారీస్ అయితే అడగచ్చండి. ప్యూర్ శారీస్ అయితే మాత్రం మూడు వేలు పైనే ఉంటాయి అనమాట అండి. పట్టు చీరలు మూడు వేలు పైనుంచే ఉంటాయి, మూడు వేలు లోపు అయితే ఉండవు అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే సో ఆ నెంబర్కి అయితే మీరు సేమ్ మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు WhatsApp లో మెసేజ్ చేయండి. నేను కూడా అలాగే మన దగ్గర నేను శారీస్ అమ్ముతానని తెలిసి మన కస్టమర్స్ కూడా కొంతమంది అడుగుతున్నారనమాట. అదే ఏదైనా గ్రూప్ పెట్టండి, గ్రూప్లో యాడ్ చేయండి అలా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. అంటే దీంట్లో కూడా రాజకీయాలు అనమాట అండి, ప్రతి దాంట్లో కూడా రాజకీయాలు. ఏంటి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే ఏదైనా ఒక గ్రూప్ పెట్టారనుకోండి, దాంట్లోనే మళ్ళీ ఇంకొకరు మన నాకులాగే శారీస్ అమ్మేవాళ్ళు ఇంకొకరు గ్రూప్లోకి వెళ్ళి మళ్ళీ వాళ్ళందరి నెంబర్లు సేవ్ చేసుకుని, సో ఇలా చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఉంటాయన్నమాట. అందువల్ల అయితే గ్రూప్ అయితే క్రియేట్ చేయలేదు. ఇండివిజువల్గా నేను పంపిస్తాను. కనిపిస్తున్న నెంబర్కి అయితే మీకు శారీస్ కావాలన్నా, అలాగే మన పచ్చళ్ళు కావాలన్నా, అలాగే మన పొడులు కావాలన్నా, ఆయిల్స్ కావాలన్నా, ఏం కావాలన్నా సరే మీరు అడగండి. మన టీం మెంబర్స్ అయితే మీకు ఫార్వర్డ్ చేస్తారు. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే మన స్టోర్ అయితే మాత్రం ఆదివారం కూడా ఓపెన్లో ఉంటుందండి. ఈ ఉగాది దగ్గర నుంచి ప్రతి ఆదివారం కూడా ఓపెన్లోనే ఉంటుంది. ఎందుకంటే చాలామంది నేను బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే మాకు సండే ఖాళీ అండి, సండే హాలిడే కదా, మిగతా రోజులంటే వర్కింగ్ డే మీ స్టోర్కి రావడానికి కుదరదు, సండే ఏమో మీ స్టోర్ ఏమో క్లోజ్ చేసి ఉంటుంది అని చెప్పేసి చాలామంది అయితే అడిగారు అనమాట. సో మీ అందరి కోసం అయితే సండే కూడా అయితే స్టోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. నైంటీ పర్సెంట్ నేనే ఉంటాను. నేను లేకపోయినా సరే హారిక కానీ లేదంటే ఎవరో ఒకరు ఉంటాము సండే మాత్రం. ఇది వరకులా కాకుండా ఇప్పుడు మా స్టోర్ అయితే చాలా చాలా చేంజెస్ అయితే జరిగాయండి. అంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పచ్చళ్ళు అన్నీ ఇలా జాడీల్లో ఉంటాయి. సో ఇలా జాడీల్లో ఉంటాయి, ఇలా కింద కూడా అన్నీ కూడా ప్రతిదీ కూడా లూజ్ అయితే పెట్టాను, జాడీలు అయితే ఉంటాయండి. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది ఆయిల్స్ ఎక్కువ కావాలని అడుగుతున్నారు. నేను పెట్టిన ఇక్కడ ఏంటంటే గాజు ఇక్కడ ఉంది చూసారా, గాజు బాటిల్స్లో పెట్టేవాడిని. ఆ గాజు బాటిల్స్లో సరిపోవట్లేదు, తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి సో ఇలాగా టిన్నులో అయితే పెట్టాను అనమాట.
సో ఇలాగ మీకు కవర్ ప్యాకింగ్ చేసిస్తున్నాము, అలాగే బాటిల్లో పట్టేస్తున్నాము. అలాగే అంటే ఈ పచ్చళ్ళలో మీకు నచ్చిన విధంగా పట్టుకెళ్ళచ్చు అనమాట. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఇది ఉందండి, ఇలాగ బాటిల్లో చేసిస్తాము. ఇలా బాటిల్లో పెట్టి రెడీగా ఉంటాయి అనమాట. ఎప్పుడు నాలుగైదు రెడీగా ఉంటాయి. ఈ బాటిల్లో డైరెక్ట్గా తీసుకెళ్ళచ్చు. లేదు అంటే మేము ట్రావెలింగ్ పర్పస్ అని చెప్పేసి అంటే మాత్రం ఇలా ప్యాకింగ్ అది చేస్తాం అనమాట అండి. ఇది యుఎస్ ప్యాకింగ్ అంటారు అనమాట. మన లోకల్ పీపుల్ కైనా సరే యుఎస్ ప్యాకింగ్ చేసేస్తాం. దీంట్లో లోపల ఇంకొక కవర్ ఉంటుంది, పైన ఇంకో కవర్ ఉంటుంది. ఎక్కడ లీకేజ్ ప్రాబ్లం కానీ ఏముండదు. ట్రావెల్ పర్పస్ అయితే మాత్రం మనం ఒక చోట నుంచి ఇంకో చోట తీసుకెళ్ళాలంటే ఇదే బెస్ట్ ఆప్షన్ అనమాట అండి. అండ్ అలాగే త్వరలోనే మన షాపు ఫస్ట్ యానివర్సరీ అయితే రాబోతుంది. అలాగే చాలామంది అంటే నేను షాప్ ఓపెన్ చేసినప్పుడు జాడీలు చిన్న జాడీ, అర కేజీ జాడీలు, కేజీ జాడీలు ఇవన్నీ ఉండేవి కదండి. అవి కస్టమర్స్ అడగడంతో అలా జాడీలతో పచ్చడి ఇచ్చాను. మళ్ళీ చాలామంది అయితే జాడీలు కావాలి, జాడీలు కావాలి, మీరు తెచ్చిన జాడీలు చాలా బాగా క్యూట్గా ఉన్నాయి ఏదని చెప్పేసి అనడంతో అలా జాడీలు కూడా తెప్పిస్తున్నాను. ఒక టూ డేస్లో అయితే ఆ జాడీలు కూడా అయితే రెడీ అవుతాయండి. ఎవరన్నా సరే మీరు స్టోర్కి వచ్చినా సరే మళ్ళీ ఒకసారి స్టోర్కి రండి. చాలా చాలా చేంజెస్ అయితే జరిగినాయి. సో షాప్ అయితే కనిపిస్తుంది కదండి. నెక్స్ట్ మీకు ఏదైనా సరే కొరియర్ వేయాలన్నా ఏదైనా చేయాలన్నా మొత్తం అంతా కూడా మీకు ఇక్కడి నుంచే ఏర్పాటు చేశాను అనమాట. ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా ప్యాకింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్ అవన్నీ కనిపిస్తాయి కదండి. అవన్నీ కూడా ప్యాకింగ్ సంబంధించినవి అనమాట అండి. ఇంకా బాక్సులు అవన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. ఇక్కడి నుంచే డైరెక్ట్గా కొరియర్ అయితే వెళ్ళిపోతాయి అనమాట.
కష్టపడి సాధించిన తర్వాత ఆ ఒక్క మనిషి ముఖంలో ఆ వెలుతురు చూడాలంటే రేపు ఉదయం వచ్చే వీడియో మాత్రం మీరు తప్పకుండా చూడాలి. చాలా విషయాలు అయితే మనకు నేర్పుతుంది అనమాట అండి ఆ వీడియోతో. సో దయచేసి మాత్రం ఎవరైతే రేపు ఉదయం పదకొండు గంటలకు వచ్చే వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీద మీకు ఏమైనా ఇంకా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఈసారి నుంచి మీకు రెగ్యులర్గా అయితే నేను టచ్లో ఉంటాను యూట్యూబ్లో అండ్ WhatsApp లో.